వచ్చేస్తే చాలా వింత వింతగా అనిపిస్తుంది.
ముందు పెద్దోళ్ళ కాలంలో
గోరంట్ల నుంచి ఒక అడవి ప్రాంతానికి అయితే వచ్చేసాను.
చాలా మందికి మంచి జరుగుతుంది అది.
బట్ అడవి ప్రాంతం కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలని.
అమావాస్య రోజు అట్లా పొద్దున్నే.
చాలా చాలా మిరాకిల్ గా ఉంది. ఈ చెట్టు పైన చూడండి, ఇది మీరే ఇటు చూడొచ్చు.
అలా ఉన్నా కూడా బాగా నార్మల్ గా దూరేస్తారు.
నిజ. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. నేను మీ Hindupur shasi అండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక మిరాకిల్ వీడియో అయితే వచ్చేస్తున్నాను. ఈ వీడియో ఏమనుకుంటున్నారా, మన హిందూపురం నుంచి గోరంట్ల అయితే వచ్చేసాను. గోరంట్ల నుంచి ఒక అడవి ప్రాంతానికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే మెయిన్ గా చెప్తున్నది, ఇక్కడ చూడండి తూటరాయి. ఈ తూటరాయి ఏంటంటే సహజ సిద్ధంగా ఒక రాయిలో ఒక రంధ్రం లాగా ఏర్పడి ఉందంట ఈ అడవిలో. ఈ అడవి లోపలికి వెళ్ళేసి మనం ఆ తూటరాయి విశేషాలు అయితే తెలుసుకున్నాము. అండ్ దాంతో పాటు గోరంట్ల నుంచి చాలా వరకు ఈ లొకేషన్స్ రావాలంటే అడవి ప్రాంతం కాబట్టి చాలా మంది అడుగుతూ ముందుకు వచ్చాము. యాక్చువల్ గా ఇక్కడ వచ్చేసి గంగంపల్లి రూట్, ఇది చూడండి గంగంపల్లి, ఇట్లా పోతే కొండ కొమర్లాగా అయితే వెళ్తుందంట. సో టోటల్ గా అయితే చాలా చాలా మిరాకిల్ గా ఉంది. అండ్ మనం అనుకున్న కోరికలు వచ్చేసి ఈ రాయి లోపల దూరితే తప్పకుండా నెరవేరుతున్నాయనేసి అన్నారు కొంతమంది అడిగాము. దాంతో పాటు ఏంటంటే ఎంత దుబ్బుగా ఉన్న మనుషులు వాళ్ళు దానిలో లోపల ఈజీగా దూరుతారంట. అది నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. అక్కడ వెళ్ళేసి దగ్గరికి వెళ్ళి మనం చూద్దాము. మనకైతే ఇక్కడ చూడొచ్చు తూటరాయి దారి ఈ పక్క అయితే చూపిస్తుంది. ఈ లొకేషన్ కి ఇప్పుడు మనం వెళ్ళాలంటే బైక్ లో కూడా పోవడం చాలా కష్టం అని చెప్పారు ఇక్కడున్న ప్రజలైతే. సో టోటల్ గా అయితే ఆ ముందుకెళ్ళేసి చూసుకోదాం రండి. సో ఫ్రెండ్స్ ఇంకొకటి ఏమంటే యాక్చువల్ గా ఇట్లా బైక్ లోనే వెళ్దాము, ఎందుకంటే ఇది ఒక అడవి ప్రాంతం, బైక్ కూడా ఇక్కడైతే పెట్టలేము కదా మన బైక్ ని. సో మనం తీసుకొని వెళ్దాము లోపలికి. మెయిన్ గా ఏంటంటే ఈ చుట్టుపక్కల కూడా చాలా మంది జనాలు అయితే కనిపించడం లేదు. బట్ అడవి ప్రాంతం కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలని కూడా చాలా మంది అన్నారు ఈ వచ్చే దారిలో అయితే. సో టోటల్ గా అయితే మనము బ్రో ముందుకు వెళ్దాము, బైక్ లోనే వెళ్దాం మరి అయితే. సో ఫ్రెండ్స్ ఇక మనం ఆ తూటరాయి దగ్గరికి అయితే వెళ్దాము. మామూలుగా యాక్చువల్ గా బైక్ అయితే వెళ్తుందంట, బట్ ఇక్కడైతే రిస్కీ జాబే. ఈ అడవి ప్రాంతం లోపలికి అయితే వెళ్తాను చూడండి. బట్ ఏంటంటే జాగ్రత్తగా వెళ్ళాలి అనేసి అన్నారు. ఇక్కడ చూడండి అంత గుంతలు గుంతలు ఉన్న రోడ్ అయితే. బట్ ఏంటంటే ఈ మిరాకిల్స్ అన్ని చూస్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే కొత్త కొత్త ప్లేసులు చూస్తున్నాం కదా. సో మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే బైకుల్లో వెళ్ళినా కూడా ఏదో పంచర్స్ అయితే కష్టం అనేసి అనిపిస్తుంది. కానీ ఈ అడవి ప్రాంతం చూడండి ఫ్రెండ్స్, ఆ టైంకి ఏమొస్తాయో కూడా తెలియదు. బట్ మేమైతే లైఫ్ లో చాలా కష్టపడుతున్నాము ప్రతి ఒక్క ప్లేస్ మీ అందరికి చూపించాలనేసి.
సో ఈ తూటరాయికి వెళ్ళాలంటే దావ అయితే ఇట్లుంది. మెయిన్ గా ఏంటంటే ఈ తూటరాయి దగ్గరికి చాలా దూరం నుంచి వస్తారంట. ఇంతవరకు నాకు అక్క వాళ్ళు చెప్పారు, హైదరాబాద్, బెంగళూరు అక్కడి నుంచి వస్తారంట. అదేంటో నమ్మకము తెలియదు, బట్ ఆ ప్లేస్ కి అయితే వెళ్దాము. చాలా మంది మంచి జరుగుతుందని అయితే చెప్పారు, అందువల్ల వాళ్ళు ఇంత దూరం వస్తారని అంటారు. బట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, అంత రాయల్ రాయల్ ఈ పక్క. సో నిజంగా చెప్పాలంటే భగవంతుడు అనే వాళ్ళు ఇట్లా అడవి ప్రాంతంలోనే అప్పట్లో ఇంతకు ముందు లేపాక్షిలో కూడా అప్పుడు రాముడు, సీత, లక్ష్మణ వీళ్ళంతా అడవుల్లోనే ఉండేవాళ్ళు కదా. సో అదే విధంగా ఇక్కడ ఏందో ఒక మంచి మిరాకిల్ హిస్టరీ అయితే ఉంది. సో దేవుడు అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇట్లా ప్లేస్ లో ఉంటారు అని అంటారు. బట్ ఈ అడవి ప్రాంతంలో ఏమైనా జంతువులు ఉన్నాయని కూడా అడిగాను. సో లేదని అయితే చెప్పారు. బట్ ఆ తూటరాయి దగ్గర పోయే వరకు మనకు కొంచెం జాగ్రత్తగానే పోవాలా. ఏం బ్రో? అదే అదే రోడ్ అంతా ఇక్కడ అంతా. ఇంకొకటి ఏంటంటే ఈ రోడ్ అంతా మనం చూస్తే చెప్పులు, బట్టలు అన్ని కనిపిస్తూనే ఉన్నాయి మనకి చుట్టుపక్కల. సో ఈ ప్లేస్ కి అయితే దగ్గరకైతే వచ్చేసినాం ఈ తూటరాయి దగ్గరికి. అదే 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 రాంగ రాంగ ఎక్కువ అయితే మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ పక్క. సో మొత్తానికి అయితే ఈ తూటరాయి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇటు చూడండి చుట్టుపక్కల అయితే లొకేషన్ ఎలా ఉందనేది చూసుకోండి. ఏంటో అసలు ఈ వింత చరిత్రలు అయితే చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది మాకైతే. ఈ లొకేషన్ కి వచ్చేసినాం ప్రజెంట్. వావ్, ఈ పక్క చూడొచ్చు ఫ్రెండ్స్ మనము అంత రాయలు చూడండి. సో ఫ్రెండ్స్ ఇంతవరకు అయితే మనం బైక్ లో అయితే వచ్చేసినాము. ఇటు చూడొచ్చు, బైక్ కూడా ఇక్కడ పార్క్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేస్తే చాలా వింత వింతగా అనిపిస్తుంది. ఇక్కడ చూసి ఎక్కడ చూసినా రాయలండి, రాయల కుప్పలు అయితే పెట్టినారు. ఇటు చూడొచ్చు మనము, ఒకదాని మీద ఒక రాయి అయితే పెట్టినారు. మెయిన్ గా ఏమంటే చాలా మందికి అడిగాను నేను, కొంతమంది అయితే ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తులతో అయితే అడిగాను వచ్చేటప్పుడు దారిలో. మెయిన్ గా ఏమంటే ఫ్రెండ్స్, మనం అంటే ఇల్లులు కట్టుకోవాలని కోరికలు ఉండే వాళ్ళు ఇట్లా రాయలు పెడితే వాళ్ళకి ఎంతో నెరవేరుతుందని అంటారు. బట్ ఆ చరిత్రలో అయితే వాళ్ళు అలా చెప్పారు. అండ్ దాంతో పాటు కొంతమంది ఏదో ఇలా పెడితే కోరికలు కూడా అనుకునేవి నెరవేరుతాయి అనేసి అంటారు. సో అందువల్ల ఈ లొకేషన్ లో అయితే ఇలా పెట్టారు. దాంతో పాటు ఇక్కడ చూడండి బట్టలు అండి. ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా అంతా బట్టలే కనిపిస్తున్నాయి చూడండి. మెయిన్ గా ఏమంటే ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇక్కడ అమావాస్య రోజు పూజలు అయితే చేస్తారంట ఇక్కడ. సో ఆ టైంలో ఏంటంటే చాలా వరకు చాలా మంది బయట నుంచి, అంటే బెంగళూరు, హైదరాబాద్, ఇక్కడ చాలా మంది అంత దూరం నుంచి వస్తారంట. అంటే పోయేటప్పుడు దోషం వెళ్ళిపోవడం కోసము వేసుకున్న బట్టలు కూడా ఇక్కడే వేసేసి వెళ్ళిపోతారంట, మరి కొత్త బట్టలు వేసుకునేసి. అలానే అక్క వాళ్ళు కూడా ఇంతవరకు చెప్పారు మనకు. సో మెయిన్ గా ఏమంటే ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల అంతా చూస్తే చాలా మంది వస్తున్నారు. ఎన్నెన్నో బట్టలు, ఎన్నెన్నో చెప్పులు అండ్ ఎన్నెన్నో రాయలు పెట్టారంటే నిజంగా ఇది ఒక వింత చరిత్ర. అండ్ మరొక విషయం ఏమంటే ఇక్కడ ఏదో మంచి జరుగుతుంది అనేసి అనిపిస్తుంది ఎందుకో. సో ప్రజెంట్ అయితే ఈ లొకేషన్ అయితే ఇలా ఉంది. మనం ఆ తూట్రాయి దగ్గర కూడా వెళ్దాం ఫ్రెండ్స్. ఆ తూట్రాయి దగ్గరికి వెళ్తే ఆ హిస్టరీని కూడా మనం చూద్దాం. అండ్ ఆ తూట్రాయిలో మనం కూడా కోరికలు మొక్కొనేసి దేవుడిని దాని లోపల మనం కూడా పోదాము. ఎంత పెద్ద దుబ్బోళ్ళన్నా కూడా, అంటే వెయిట్ ఉండే వాళ్ళు కూడా దాని లోపల అయితే ఈజీగా పోతారంట. నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది తెలుసుకుంటుంటే. దాంతోపాటు ఈ లొకేషన్ లో ఎక్కడ చూసినా బట్టలే ఫ్రెండ్స్. ఇంకెంత మంది జనాలు వచ్చిండాలో ఆలోచించండి మీరే. మనమైతే ఇంకా ముందుకు వెళ్దాము. ఈ లొకేషన్ లో చూస్తుంటే అంత చెప్పులు బట్టలు అన్ని ఇదే ఉంది ఫ్రెండ్స్. ఇటు చూడండి, ఈ చెట్టు పైన చూడండి, ఇది మీరే ఇటు చూడొచ్చు. ఈ చెట్టు కూడా చాలా వింతగా ఉంది కదా, చాలా వింతగా ఉంది. ఎక్కడ చూసినా బట్టలే ఫ్రెండ్స్. అండ్ ఆ లొకేషన్ చూపించు బ్రదర్, ఆ లొకేషన్ చూడండి. ఈ లొకేషన్ అన్ని రాయలు బాగా చూడండి ఎలా కనిపిస్తుందో. అండ్ మెయిన్ గా అంటే ఇంకా మనం ముందుకు వెళ్ళాలనుకుంటాను, ఇంకా తూటరాయి దగ్గర పోవాలంటే ఆ లొకేషన్ కి అయితే వెళ్దాము. ఈ చుట్టుపక్కల అయితే అడవి ప్రాంతం కదా, కొంచెం భయంగానే ఉంది మాకు కూడా, ఎందుకంటే జంతువులు ఏమో రావచ్చు అనే ఒక భయం కూడా ఉంది. బట్ ఏంటంటే కానీ ముందుకెళ్దాం, ధైర్యంతో ముందుకెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇక యాక్చువల్ గా నేను ఇక్కడ ఎంట్రీ అయ్యేదిను నాకైతే కొంచెం భయం వేసింది. ఎందుకంటే ఎక్కడ చూసినా బట్టలు కనిపిస్తున్నాయి. సడన్ గా అక్కడ చూస్తే ఎవరో మనిషి ఉన్నట్టు అనిపించేసింది. అంటే నిజంగా చెప్పాలంటే నైట్ టైంలో కూడా ఈ లొకేషన్స్ కి వస్తే అసలు భయం వేస్తుంది ఫ్రెండ్స్. బట్టలు వేసింటారు చెప్పండి ఎంత మందికి ఈ చుట్టూ చూడండి, ఇది చూడండి. రంధ్రం అండి. ఆ రంధ్రంలో ఎంత దుబ్బు వాళ్ళు కూడా దాంట్లో దూరుతారంట. అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా చెప్పాలంటే. ఈ లొకేషన్ లో అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ తూట్రాయి టెంపుల్ అంటారు. సో ఇది వచ్చే చూడండి ఫ్రెండ్స్, అసలు ఈ రాయి నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మాకు కూడా కొత్త కొత్త లొకేషన్స్ వస్తుంటే చాలా మిరాకిల్ అనిపిస్తుంది. చూడటానికి సింపుల్ గా ఉంది ఫ్రెండ్స్ ఈ రాయి అయితే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న రాయిలో అసలు మనం మనుషులు పడతామా అనేది కూడా అనిపిస్తుంది. కానీ చాలా మంది అంటే లావు ఉండే వాళ్ళు కూడా ఈ తూటురాయిలో అయితే దూరుతారంట. అంటే 3 సార్లు దూరుతారంట, 5 సార్లు ఏమో దూరుతారంట. అలా ఇక్కడైతే కనుక్కునే వాళ్ళతో బయట అడిగితే వాళ్ళు ఆ విధంగా చెప్పారు. మా ఇది చూస్తే వింత శబ్దాలు వచ్చింది, మా వాడికైతే అప్పుడే భయం వేసింది. లొకేషన్ అయితే అంత భగవంతుడు సత్యంగా ఉన్నాడు. మెయిన్ గా ఏంటంటే ఈ రాయిని అంటే మీరు అనుకోవచ్చు ఈ జనరేషన్ లో కూడా ఇలాంటి నమ్ముతారా అనేసి, కానీ నమ్మాలంటే మనం ఈ చుట్టుపక్కల చూడొచ్చు, ఎన్న బట్టలు చెప్పులు అంతా ఈ లొకేషన్ లో అయితే చూడొచ్చు. చూస్తున్నారా, ఈ లొకేషన్ లో అయితే ఇలా ఉంది. ఏంట్రా రాయిలో దూరుతారా అనొచ్చు, కానీ ఆ జనరేషన్ లో ఉండేవాళ్ళు అంటే నిజంగా చెప్పాలంటే ఈ తూట్రాయి వచ్చేసి ఎప్పటి నుంచి ఉందని అడిగితే బ్రిటిష్ వాళ్ళ కాలం అంటే ఒక 2000 3000 ఇయర్స్ ముందు ఆ జనరేషన్ నుంచి ఈ రాయి అయితే ఉందని అన్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ తూటరాయి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ అయితే ఈ ఊరికి సంబంధించిన అక్క వాళ్ళు అయితే ఉన్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాం. అక్క నమస్తే,
నమస్తే అన్న.
అక్క మీ పేరు?
గంగరత్నమ్మ.
అక్క యాక్చువల్ గా ఇక్కడ తూట్రాయి అనేది ఇక్కడ అడవి ప్రాంతంలో ఉంది. ఇక్కడ యాక్చువల్ గా చెప్పాలంటే అసలుకి ఏమి ఇక్కడ మంచి జరుగుతుందని చెప్తున్నారు కొంతమంది. ఏం జరుగుతుంది అక్క?
మంచిగా జరుగుతుందన్న. శుక్రవారము, ఆదివారము, మంగళవారము, అమావాస్య రోజు అట్లా పొద్దున్నే మనము ఏమైనా కోరికలు కోరుకొని ఆ తూట్రాయిలో దూరి నమస్కారం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని వస్తే మళ్ళీ మనకు కొంచెం బాగా మంచిగా జరుగుతుంది.
అవునా?
ఇంకా ఉంది, అది నాగపడుగు మాదిరి ఉంది. అందులో దూరితే మాకు మంచిది జరుగుతుందని మేమైతే నమ్ముతాము.
జనాలు రావాలంటే ఇక్కడ పూజలు ఏమైనా జరుగుతాయా?
ఆదివారం అమావాస్య రోజు, పున్నం రోజు, ఖచ్చితంగా అమావాస్య రోజు అయితే ఎక్కడోళ్ళు వస్తారు. బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కార్లలో బండ్లలో వచ్చి బాగా మాకు బాగా జరుగుతుంది మంచిది అని అందరూ దూరి బాగా తెల్లారకనే దీపం పెట్టేసి తూట్రాయిలో దూరి టెంకాయ కొట్టుకొని పోతుంటారు నార్మల్ గా.
ఓకే,
ఇంకా మీకు తెలిసినది ఏమన్నా ఈ రాయి గురించి ఏమన్నా చెప్తారా అక్క అట్లా?
అంటే ఇంకా ఏం తెలీదు. మేము ఇంకా ఈ ఊరికి కాపురానికి రాకముందు ఇంకా మా పెళ్లి కాకముందు ఇంకా అందరూ బాగా నమ్ముతారు.
అవును, ఈ ఊరోళ్ళు.
గోపదేవరపల్లి.
అక్క ఇంకోటి ఏమంటే ఇది అడవి ప్రాంతము. ఇప్పుడు మీరే ఇక్కడ అంతా యాక్చువల్ గొర్రెలు ఇవన్నీ మేపుకొని వెళ్తుంటారు. ఇక్కడ జంతువులు అట్లా ఏమున్నదా?
ఏమీ ఉండదు అన్న, అట్లా ఏమి ఉండదు.
ఏమీ లేవా అట్లా ఏమి?
అసలు ఉన్నా ఏం మనుషులనైతే ఏం చేయవు, అసలుకి మనుషులకైతే ఏం ప్రాబ్లమ్ ఉండదు.
ఇంకొక విషయం ఏమంటే అక్కడ ఇది ఉంది కదా తూటరాయి అంటారు కదా, దాని లోపల దూరితే ఏమైనా ఇరుక్కోపోతే దుబ్బుగా ఉండేవాళ్ళు అలా.
ఎంత లావు ఉన్నా కూడా బాగా నార్మల్ గా దూరేస్తారు.
నిజమా అది?
నిజమే సార్.
ఓకే ఓకే, సూపర్ అయితే. సో ఫ్రెండ్స్ టోటల్ గా అయితే
ఎంత లావు ఉన్నా కూడా ఆ భయమే పెట్టుకోవద్దండి, కంపల్సరీ దూరేసిపోతారు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అక్క వాళ్ళు అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మనం అక్కడ దగ్గరికి వెళ్దాము, టోటల్ గా అయితే చూద్దాం, మళ్ళీ వెళ్దాం రా. ఓకే, thank you అక్క, thank you so much.
సరే.
ఫ్రెండ్స్ ఇక మరొక విషయం ఏమంటే ఇక్కడ అమావాస్య రోజు యాక్చువల్ గా మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేసి 5, 5:30, 6 o'clock అంటే ఈ ఏరియాకి అయితే వచ్చేస్తారంట. ఇక్కడ ఏంటంటే ఈ తూట్రాయిలో వచ్చేసి దూరేసి ఒక 3 టైమ్స్ వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరడం కోసమే ఇక్కడంతా అంటే డ్రెస్సెస్ అనేది ఇక్కడే పెట్టేసి వాళ్ళు వేసుకున్న గాజులు ఇది చూడొచ్చు మనము, ఈ లొకేషన్ లో అయితే చూడొచ్చు మనము. గాజులు, బట్టలు అండ్ చెప్పులు అన్ని ఇక్కడే ఉన్నాయి చూడండి. ఈ లొకేషన్ లో అంత పంచులు వాళ్ళు అంటే డ్రెస్సెస్ అన్ని ఇక్కడే వేసేసి ఈ లొకేషన్ లో కూడా గాజులు చూడండి, అంటే వాళ్ళ ముడుపులు కూడా కట్టినారు కొంతమంది ఈ లొకేషన్ లో. సో ఇవన్నీ మనం చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా ఈ రోజు. అంటే తప్పకుండా నెరవేరుతున్నాయంటే ఫ్రెండ్స్ వాళ్ళు అనుకునేటి ఈ లొకేషన్ లో వచ్చిన వాళ్ళు అయితే తప్పకుండా నెరవేరుతాయని చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఇటు రండి, ఈ తూటరాయి చూస్తే ఇంత ఇంత ఉంది ఫ్రెండ్స్. నిజంగా దీని లోపల దూరి ఆడని ఇరుక్కోపోతే భయం వేస్తుంది. కానీ అక్క వాళ్ళు ఏమని చెప్పారంటే మీరు తప్పకుండా దీనిలో నుంచి అంత భగవంతుడు మిమ్మల్ని కాపాడతారు అంటారు. సో ఈ తూటరాయి చూస్తే ఇంత ఇంత చూడండి, ఒక మనిషి ఇప్పుడు నేను దూరాలన్నా కూడా నాకు కూడా భయం వేస్తుంది. కానీ ఆ భగవంతుని నమ్ముకొని నువ్వు ముందుకు పో, డెఫినెట్ గా నీకు మంచి జరుగుతుంది, పోవచ్చు అనేసి అన్నారు. ఎందుకంటే మనం ఫస్ట్ కొత్త లొకేషన్స్ కదా, ఈ లొకేషన్స్ లో చూస్తే ఇలా ఉంది. ఈ పక్క కూడా రాయి చూడండి, ఈ పక్క రా బ్రో, ఇక్కడ దేవుడు ఉన్నారా, ఈ దేవుడు విగ్రహం కూడా ఉన్నారు చూడు, అమ్మవారు ఉన్నారు ఇక్కడ.
అంటే ఆ జనరేషన్ లో ఏదో ఇక్కడ చూస్తే మనకి అమ్మవారి విగ్రహం ఉన్నారు చూడండి. ఏ దేవుడు ఉండొచ్చు బ్రో? అమ్మవారు ఉన్నారు చూడండి. సో మనం ఇటు చూస్తే అమ్మవారు కూడా ఇక్కడ పూజలు చేసుకునేసి సత్యంగా ఈడైతే అంత మంచి జరుగుతుంది అనేసి ఇంతమంది ఇలా అయితే కట్టారు. దాంతో పాటు ఈ పక్క మనం చూస్తే ఇటు చూడండి అమ్మవారు కళ్ళు చూడండి, ఇటు చూడొచ్చు మనము. అమ్మవారు అయితే కళ్ళు అన్ని చూడొచ్చు మనము. దాంతో పాటు ఇది దగ్గరగా చూపించాను. దాంతో పాటు ఫ్రెండ్స్ ఎంతో మంచి జరుగుతుందంట. మనం కూడా మనం అనుకున్న చాలా ప్లేసెస్ కి అయితే వెళ్తాము, ఎన్నో చోట్ల చూస్తున్నాం, కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మిరాకిల్స్ అయితే ఉంది. అంటే ఆ జనరేషన్ లో అలా ఉండిందంట. సో ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క మిరాకిల్. ఈ తూట్రాయి చూస్తే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంతే ఇంత ఉంది. అసలు నాకు కూడా చాలా భయంగా ఉంది బ్రో, నిజంగా చెప్పాలంటే ఎలా పోవాలో అనేది కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ఉండేది ఇంతే ఫ్రెండ్స్, నేను చూస్తే ఇంత ఉన్నానే, దీనిలో ఎలా పోవాలి అనేది కూడా చూస్తే భయం వేస్తుంది. బట్ మనం కూడా ఆ భగవంతుని నమ్ముకునేసి ఈ తూట్రాయిలో కూడా మనం అనుకున్న కోరికలో ఒక 3 టైమ్స్ అంటే పోదాము, అది కూడా చూపిస్తాను. ఇంకొకటి ఏమంటే ఫ్రెండ్స్, మనకు యాక్చువల్ గా సర్వే ప్రకారము అడిగితే యాక్చువల్ గా ఇప్పుడు యాక్సిడెంట్స్ అయింటాయి, వాళ్ళకి ఏదన్నా మేలు కాకుండా వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి దూరితే మంచి జరుగుతుందంట. దాంతో పాటు పిల్లలు కాకుండా వాళ్ళు కూడా ఇలా వచ్చి దూరితే వాళ్ళ పిల్లలు కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉందంట. దాంతో పాటు ఇల్లులు కట్టాల చాలా మంది అనుకునే నెరవేరడం కోసం కూడా ఇక్కడ వచ్చేసి పూజా కార్యక్రమం చేసుకొని పోతారంట. అండ్ దాంతో పాటు ఈ చుట్టుపక్కల చూస్తే చాలా మందికి మంచి జరిగిందంట ఈ ప్లేస్ లో అయితే. అందువల్ల ఇంతమంది ఈ లొకేషన్ లో చూసేస్తే చుట్టుపక్కల బట్టలు చెప్పులు ఇవి చాలా చూడొచ్చు, చాలా చాలా ఉన్నాయి. సో మనం చూడొచ్చు. ఇంకా మెయిన్ హిస్టరీ ఏమంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు నాగపాము పెడుగు రూపంలోనే ఈ తూట్రా అయితే కనిపిస్తుంది. మెయిన్ ఏంటంటే ఈ అడవి ప్రాంతంలో ఒక ఆదాయం వచ్చేసి అప్పట్లో అంటే దేవుడి లక్షణాలు ఉండిందంట ఆమెకి. పెద్ద నమస్తే, మీ పేరు, మీ ఊరు?
నా పేరు నరసింహుడు, నా వానబోలు.
ఓకే, ఇక్కడ యాక్చువల్ గా మనం ఇక్కడ చూస్తే ఈ రాయి తూట్రాయి అనేది దీని చరిత్ర ఏముంది పెద్ద?
చరిత్ర ఏంది ఏం లేదు. ముందు పెద్దోళ్ళ కాలంలో ఎవరో ఒక ఆయమ్మ ఈ ఐటమెంట్స్ అనేది ఇట వచ్చిందంట. వీటికి వచ్చిన తర్వాత ఆమె కానపు కాకపోతే ఇక్కడ నిలిచిపోయినదంట. నిలిచిపోయిన తర్వాత ఆ అమ్మ మహిమ అనేది చూపిస్తున్నది. ఈ వచ్చిన భక్తాదులందరికీ ఈడ మాత్రము ఏం పని కాయలా ఉన్నా నీకు ఏం బిడ్డలు కాకోకుండా వీటికి వచ్చిన తర్వాత ఖచ్చితం అవుతున్నారు.
మంచి జరుగుతుంది.
మంచిది, చాలా మందికి మంచి జరుగుతున్నది.
ఇంకా ఇక్కడ బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఏం అసలు ఇది?
నువ్వు లాస్ట్ మూమెంట్ 3 తూర్లు 3 వారాలు రావాలా. 3 వారం వచ్చిన తర్వాత 2 వారాలు మామూలుగా దూరిపాలా. లాస్ట్ వారం నా పొద్దు, మూడో వారం నా పొద్దు నీ కర్మ తెగిపాలనేది నీ తొడుక్కుండే బట్టలు ఈడ వదిలేసి నీ మామూలు బట్ట వేసుకొని పోవచ్చు.
సో చాలా వరకు మనం ఇక్కడ చూస్తే చాలా మందికి మంచి జరిగిందని మనం వీడియో చూడొచ్చు ఈడ.
చాలా మందికి మంచిది మాత్రం జరిగినది.
ఓకే.
ఎక్కడ బెంగళూరు పక్క వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు అందరూ వచ్చి ఈడ మాత్రము బాగా జరుగుతున్నది.
ఓకే.
అది
ఇది ఎప్పుడు రావాలో మామూలు జనాలు?
ఎప్పుడు ఆదివారం నాపోతే ఈడ ఆదివారం నాపోతూ నువ్వు ఎప్పుడన్నా రాకపోతే సందకార్థంకైనా రా, ఆదివారం ఖచ్చితంగా జనాలు వస్తారు.
ఆదివారం రోజు రావచ్చా? జనాలు ఫుల్ ఉంటారు ఆదివారం వస్తే. ఓకే. ఇక్కడ ఇంకోటి ఏమంటే మనకి ఇది వచ్చి నాగుపాము పిడకలాగా అనిపిస్తుంది.
నాగపాము పడుగు అంటే స్వామి అనేది అమ్మవారు అనేది అది శిలై కూర్చోండేది.
అమ్మ ఆయమ్మ ఇట్లా ఫీల్ అయిపోయింది.
అమ్మ శిలై కూర్చోంటే ఈడ పల్లి ఉంచుడు, ఆ పల్లె వచ్చి జువాలు తోలుకొని వస్తున్నారు ఇతకి.
అవునా? ఓకే.
ఆ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ అమ్మ అనేది మాట్లాడిచిన్నది, నేను ఈడ నిలబడినాను, నేను పలానా అమ్మ, నేను నాకి ఐదు మనిషి, నేను ఎవరికన్నా కానీ నీ కర్మ తెగలంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను తూట్రాయి అంటే నీ ఎంతలా వాళ్ళన్నా నేలే నా కడుపులో దూరొస్తే మీకు మంచి జరుగుతుంది అని చెప్పినదంట.
నేను మనిషిని,
అవును,
అంటే ఇది ఎంత ఇప్పుడు కడుపా నా?
కడుపే అమ్మవారి కడుపేది, అమ్మవారి కడుపు ఉన్నట్లే.
అమ్మవారు కడుపున్నట. ఓకే ఓకే ఓకే.
ఆయమ్మ కడుపుతో ఉండేది. ఆయమ్మ నా కడుపులో దూరి రాండి మీరు అని అమ్మవారు చెప్పింది నాన్న.
అలానా?
అది దాని గురించి ఇట్లా నేను చీల అయిపోతానని ఒక ఏరియా అతను చెప్పింటే అతను వచ్చి ఊర్లో అందరికీ చెప్పాడు, ఏమ్మా ఇక్కడ చీల అయిపోయింది, ఇప్పుడు ఏ కర్మాలు వచ్చినా ఏ గండాలు వచ్చినా నేను కాపాడుకుంటాను అని అమ్మవారు చెప్పింది.
ఈ ముందు పూర్వం కాలంలో నుండి
ఓకే ఓకే.
అప్పటి నుంచి ఇక్కడ నిలిచిన
అమ్మవారి పేరేమో?
అది ఏం చాలరా
పేరు అయితే లేదు, ఆ అమ్మ పేరు
అమ్మవారు
తూట్రాయి
తూట్రాయి అంతే
తూట్రా అంటారు ఊరికే.
తూట్రాయి అంతే, అంతవరకు తూట్రాయి అని
అంతే.
ఓకే పెద్ద, Okay, thank you.
వరకు తెలుసు.
Thanks.
Friends, జనాలు కూడా ఎంతో మంది ఇక్కడైతే పూజా కార్యక్రమం చేసుకోవడానికి కూడా వచ్చారు. మనమైతే చూడొచ్చు ఇప్పుడు ఇక్కడ అనుకున్నవి తప్పకుండా అయితే నెరవేరుతున్నాయంటే దీని లోపల అయితే దూరితే మనం చూడొచ్చు.
దండిగా బ్రహ్మాండంగా నెరవేరుతానని మళ్ళీ అక్కడ ఎట్లా మళ్ళీ ఇట్లా దూరుతాను కదా, అట్లే వెళ్ళిపోవాలా, అట్లే వెళ్ళిపో,
అట్లే వెళ్ళరా, అట్లే వెళ్ళరా.
అట్లే వెళ్ళిపో.
చిన్నగా చిన్నగా.
సో మెయిన్ గా ఏంటంటే ఆ టైంలో ఏంటంటే ఈ హోల్ ఏంటంటే ఇక్కడ రంధ్రం అనేది అమ్మవారు ఇక్కడే ఉండిపోయింది కదా. ఆ టైంలో వచ్చి రంధ్రం ఏంటంటే కడుపు అంట. ఈ కడుపులో నుంచి వస్తే చాలా మందికి చాలా అంటే ఇది కడుపు అని అంటారు. సో ఈ కడుపులో లోపల నుంచి మనం దూరేసి వస్తే మనకి చాలా మంచి జరుగుతుంది అంట. పిల్లలు కాకుండా వాళ్ళకి వాళ్ళు కూడా పిల్లలు కూడా పుడుతున్నారంట. సో ఏంటంటే ఫ్రెండ్స్ మనం చూడొచ్చు ఏంటంటే ఈ లోపల వచ్చేసి మనం దూరేసి అటు సైడ్ వచ్చి మళ్ళీ ఇటు సైడ్ రావాలంట. అమ్మవారిని మొక్కునేసి మనం కూడా దూరుతాము. ఇది వచ్చేసి అమ్మవారి కడుపు అంట. కడుపులో నుంచి దూరితే మనకి చాలా మంచి జరుగుతుంది అయితే చెప్పారు. సో మెయిన్ గా ఇట్లా ఇక్కడ వచ్చినా కూడా చాలా వరకు ఇలా ఫస్ట్ ఇలా వచ్చేసి దాంతో పాటు ఇలానే రిటర్న్ పోవాలంట ఫ్రెండ్స్. అమ్మవారి కడుపు అంట. ఈ రాయిలో ఇలా ఇక్కడ తోట రాయిలో చూడొచ్చు మనము. సో మనకి 3 to 5 times అయితే మనము పోవచ్చు అని అంటారు ఇక్కడ. సో తప్పకుండా మనం చూడొచ్చు. 2 సార్లు అయితే అయింది, మూడోసారి కూడా మనం అయితే వద్దాము. అసలుకి ఈ వింతైన చరిత్ర తెలుసుకుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారు అయితే సత్యంగా ఉన్నారు. ఈ ప్లేస్ లో అయితే చాలా వరకు చాలా మంది జనాలు అయితే వచ్చి పోతుంటారంట. సండే అయితే చాలా మంది వస్తారంట ఫ్రెండ్స్. మొత్తానికైతే అమ్మవారి మొక్కునేసి అయితే అంత టోటల్ గా అయితే మంచి జరగాలని కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇక ఈ హిస్టరీ అయితే ఇలా ఉంది. సో కొన్ని వేల సంవత్సరాల నాటి రాయి అంటే ఇది. సో ఆ నాగపాము పిడకలు రెండు పక్కల రెండు రాయలు చూస్తే అలానే ఉంది నాగపాము లాగే. సో మెయిన్ గా ఏమంటే ఫ్రెండ్స్, ముందు ముందు మన చుట్టుపక్కల ఇన్ని ఇన్ని హిస్టరీలు ఉన్నాయంటే మాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. మరిన్ని మంచి మంచి హిస్టరీలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. అండ్ మెయిన్ గా ఏంటంటే ఈ దేవుని అయితే కోరుతున్నాను, నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలని కోరుతున్నాను. సో ఈ లొకేషన్ అయితే ఇలా ఉంది. సో ఫ్రెండ్స్, దాంతో పాటు ఇక్కడ మీ ఊర్లో ఏదైనా ఓల్డ్ టెంపుల్స్ ఏదైనా ఉంటే మాతో అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ హిస్టరీని కూడా అయితే మేమైతే చూపిస్తాము. సో ప్రెసెంట్ అయితే ఈ తూటరాయి హిస్టరీ అయితే ఇలా ఉంది. సో ఫ్రెండ్స్, దాంతో పాటు ఇక నెక్స్ట్ ఎప్పుడన్నా కొంచెం లావు ఉండే వాళ్ళు కూడా ఈ లొకేషన్ లో అయితే పిలుచుకోవద్దాము. దీనిలో అంటే వాళ్ళు కూడా ఈజీగా వచ్చే పడతారంట. సో చాలా మిరాకిల్ గా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికి ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాను ముందుకు. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.